Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. guruvaram ఎలాంటి పనులు చేయొచ్చో ఎలాంటి పనులు చేయకూడదో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. గురువారానికి అధిపతి గురువు కాబట్టి నవగ్రహ ఆలయంలో guruvaram గురువును దర్శించుకుంటే చాలా మంచిది. అలాగే గురువుకు ప్రీతికరమైనటువంటి guruvaram పెద్ద మనుషులతో ముఖ్యమైనటువంటి వ్యవహారాలు మాట్లాడాలి. సాంఘికంగా గౌరవ మర్యాదలు, కీర్తి ప్రతిష్టలున్న పెద్ద మనుషులతో ముఖ్యమైన విషయాలు చర్చించడానికి guruvaram మంచిది. అలాగే వివాహ సంబంధమైనటువంటి విషయాలు చర్చించడానికి, మ్యారేజ్ ప్రపోజల్స్ గురించి మాట్లాడటానికి కూడా guruvaram మంచిది. విద్యా సంబంధమైనటువంటి విషయాలకు guruvaram మంచిది. యజ్ఞ యాగాది క్రతువులు నిర్వర్తించడానికి guruvaram మంచి రోజు. ఎడ్యుకేషన్ రిలేటెడ్ పనులకి, ఎడ్యుకేషన్ రిలేటెడ్ డిస్కషన్స్కి guruvaram చాలా మంచి రోజు. అలాగే నవగ్రహ హోమం చేయించుకోవాలన్నా, శాంతి పూజలు చేయించుకోవాలన్నా, దేవతా పూజలు చేయించుకోవాలన్నా, నోములు చేసుకోవాలన్నా, వ్రతాలు చేసుకోవాలన్నా వాటన్నిటికీ guruvaram మంచి రోజు. తీర్థయాత్రలు ప్రారంభించడానికి, దాన ధర్మాలు చేయటానికి కూడా guruvaram చాలా మంచి రోజు. అలాగే కొత్తగా వ్యవసాయం మొదలుపెట్టడానికి guruvaram మంచి రోజు. మత సంబంధమైనటువంటి గురువులను కలుసుకోవటానికి, పీఠాధిపతులను కలుసుకోవటానికి guruvaram మంచి రోజు. అలాగే రాజకీయ నాయకులతో మంచి విషయాలు, మంచి పనుల గురించి సమీక్షలు చేసుకోవటానికి guruvaram చాలా మంచి రోజు. అలాగే వ్యవసాయ పరంగా శనగ, వరి, కొబ్బరి, అరటి, మామిడి, చెరకు, వేరుశనగ, మొక్కజొన్న, పసుపు, జామ, కరివేపాకు, బత్తాయి ఈ తోటలు వేయటానికి guruvaram మంచి రోజు. అంటే ఈ పంటలు పండించడానికి guruvaram చాలా మంచి రోజు. ఆ రోజు ఈ పంటలు పండించడం ప్రారంభిస్తే పంటలు బ్రహ్మాండంగా పండుతాయి. అలాగే నక్షత్రాల పరంగా పునర్వసు, పుష్యమి, అనురాధ, శ్రవణ, ధనిష్ట, రేవతి నక్షత్రాలలో guruvaram కలిసి వచ్చినట్లయితే ఆ రోజు ప్రయాణం చేస్తే చాలా మంచిది. అన్ని రకాలుగా శుభ ఫలితాలు వస్తాయి. అయితే guruvaram రోజు దక్షిణ దిక్కుకి ఆగ్నేయం వైపుకి ప్రయాణం చేయకూడదు. అలా ప్రయాణం చేస్తే కనుక నష్టాలు వస్తాయి. ఏ నెలలోనైనా శుక్లపక్షంలో కానీ బహుళపక్షంలో కానీ షష్ఠి తిథి గురువారంతో కలిసి వస్తే ఏ ప్రయాణం చేయకూడదు, ఏ ముఖ్యమైన పనులు చేయకూడదు. ఆ రోజు చేస్తే ఆ పనుల్లో ఆటంకాలు వస్తాయి. అలాగే ఎవరైనా ఆడపిల్ల guruvaram పుష్పవతి అయితే చాలా మంచిది. జాతకంలో గురు మహాదశ నడుస్తుంటే guruvaram కేజింబావు శనగలు పసుపు వస్త్రంలో మూటగట్టి guruvaram శివాలయంలో బ్రాహ్మణుడికి దానం ఇస్తే గురు మహాదశ యోగిస్తుంది. guruvaram పుట్టిన వాళ్ళకి అదృష్ట సంఖ్యలు మూడు, ఆరు, తొమ్మిది. అంటే ఆ తేదీల్లో ముఖ్యమైన పనులు చేసుకుంటే guruvaram పుట్టిన వాళ్ళకి తొందరగా అదృష్టం కలిసి వస్తుంది. పండుగల సందర్భంగా ఎలాంటి విధి విధానాలు ఆచరిస్తే సమస్త శుభాలు సిద్ధింపజేసుకోవచ్చో తెలుసుకోవాలనుకుంటున్నారా?
జ్యోతిష శాస్త్రపరంగా ఆసక్తికరమైనటువంటి విశేషాంశాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? జీవితంలో ఎదురయ్యే అన్ని రకాలైన సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాల కోసం ఎదురు చూస్తున్నారా? ఎప్పటికప్పుడు మీ సమస్యలన్నీ పోగొట్టుకోవటానికి పండుగల సందర్భంగా ఎలాంటి విధి విధానాలు ఆచరిస్తే సంపూర్ణంగా దేవతా అనుగ్రహం పొందవచ్చో తెలుసుకోవాలనుకుంటే మా Machiraju Bhakti Channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.